Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. So gardening చేస్తూ చేస్తూ మనకు సేమ్ అవే ఆకుకూరలనే పెంచేది కాకుండా కొత్త కొత్త రకాలు పెంచాలి అనుకుంటాం కదా. సో అందులో కూడా ఈ రకమైన ఆకుకూర అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ఈజీగా పెంచుకోవచ్చు, ఏమీ కష్టం లేకుండా. మరి లేట్ ఎందుకు, ఇప్పుడు ఇంకా చూపించేస్తాను ఎలా ఉంటాయి విత్తనాలు, ఎలా వేసుకోవాలి, ఎలా పెంచాలి అనేది. ఇక్కడ చూస్తున్నదైతే పోక్ చాయ్ లేదా బోక్ చాయ్ అనొచ్చు. సో ఇవి కూడా మనకు ఆవాల గింజల్లాగా ఈ విత్తనాలు అయితే ఉంటాయి. ఇంకా ఈ విత్తనాలన్నీ కూడా మీరు కామన్ వెబ్సైట్లో మీరు ఎప్పుడు తెప్పిస్తారు కదా విత్తనాలు, అందులో ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడైతే ముందుగా నారులాగా పోసుకోవటానికి ముందుగా కొంచెం ఎర్రమట్టి, ఇసుక, అలాగే కొంచెం మాత్రమే పేడరు వేసి మిక్స్ చేసి ఇలా పాటింగ్ మిక్స్ అయితే తయారు చేసుకున్నాను. అదైన తర్వాత ఇక్కడ చూడండి, పొడుగ్గా మరి అడ్డంగా, సో రెండు విధాలుగా అయితే కొంచెం కొంచెం విత్తనాలని అలా వేసేయండి. సో హెవీగానే విత్తనాలు పంపించారు. సో మనం సపరేట్గా ఒక్కొక్క గింజ వేసుకోవాలంటే కొంచెం స్పేస్ అక్కడక్కడ మిడిల్లో ఒక్కొక్కటి వేసుకోండి. ఎలాగున్నా మనం షిఫ్ట్ చేసుకోవాలి కాబట్టి మీరు వంకాయ నారు, మిరప నారు, టమాటా నారు ఎలా వేస్తారో సేమ్ అలా వేసేసి ఒక లేయర్ మట్టిని వేసేయండి. నెక్స్ట్ ఇలా మంచిగా వాటర్ స్ప్రే చేస్తే ఒక 1 వీక్లోనే మీకు మొలకలు అనేవి కనిపిస్తాయి. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇవి వేరే ఆకుకూరలు, ఇంకా క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా పెంచే ఉంటాము. బట్ అవి కొంచెం కష్టం అనే చెప్పొచ్చు. ఇవి మాత్రం వాటికంటే కూడా చాలా ఈజీ. ఓన్లీ మనకు ఒక 40 రోజుల్లోనే హార్వెస్ట్ అనేది వచ్చేస్తుంది. చూసారా, 5 డేస్కి, అంటే 1 వీక్ కూడా పట్టదు. 5 డేస్కి ఇలా మొలకలు అయితే సేమ్ ఆవాల విత్తనాలు వేస్తే మీరు ఎలా అయితే మొలకలు చూస్తారో సేమ్ ఆవాల విత్తనాల మొలకల్లాగానే మీకు ఈ పోక్చాయ్ విత్తనాలు కూడా కనిపిస్తాయి. ఇంకా అప్పుడప్పుడు ఇలా చూసి ఆ స్ప్రేని అయితే వాటర్ స్ప్రే చేయండి, మంచిగా తడిగా ఉండే విధంగా. ఇంకా డైరెక్ట్గా ఎండలోనే పెట్టాను. సో ఇలా 2 వీక్స్ అయితే అయింది, ఎగ్జాక్ట్గా అయితే చెప్పట్లేదు. ట్రూ లీవ్స్ అనేది కనిపిస్తున్నాయి చూడండి, ఆవల గింజల్లాగా మీకు మొలకలు కనిపించాయి. అదైన తర్వాత అవి అలాగే పొడుగ్గా పెరిగి పెరిగి ట్రూ లీవ్స్ అనేవి, పోక్చాయ్ లీవ్స్ అనేవి వచ్చాయి చూసారా. సో ఇలా 1 వీక్ పైగా అయిన తర్వాత ఈ విధంగా వస్తాయి. సో ఇలాంటి టైం అప్పుడు కూడా మనం షిఫ్ట్ అనేది చేసుకోవచ్చు, లేదన్నా కూడా ఇంకా పెద్దగా అయిన తర్వాత చేంజ్ చేసుకోవచ్చు. నేను అక్కడక్కడ వేసిన వాటిల్లో గ్రో బ్యాగ్స్లో అన్నీ కూడా ఇలా వచ్చాయి. ఇంకా విత్తనాలు అయితే వేసుకున్నాము, ఇలా నారైతే వచ్చింది. ఇంకా మనం ఎప్పుడు పడితే అప్పుడు ఈ విత్తనాలని వేసుకోవచ్చా సమ్మర్లో అలా అంటే లేదు. సో ఇప్పుడు ఈ సీజన్ బెస్ట్ అనమాట. హెవీగా ఎండ వీటికి అవసరం లేదు కాబట్టి కొంచెం మీడియంగా కూల్ వెదర్ అనేది ఉండాలి. సో మీరు ఆగస్ట్ లాస్ట్ వీక్లో అయినా కానీ, ఎండింగ్ చివరి రోజుల్లో అయినా కానీ, లేదంటే సెప్టెంబర్ స్టార్టింగ్ రోజుల్లో అయినా కానీ వేసుకున్నట్లయితే మీకు 40 రోజుల్లో హార్వెస్టింగ్ అనేది తీసుకోవచ్చు. సమ్మర్లో వేసినట్లయితే అంత బాగా సక్సెస్ఫుల్గా రాదనమాట. ఎందుకంటే బాగా ఎండలకి ఇవి ఆకులు అనేవి తొందరగా చనిపోయే సాధ్యం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మంచిగా పెద్ద సైజులో కూల్గా అనేవి ఎక్కడ మీకు ఆ ఆకులు చూస్తున్నారు కదా, ఇలా గ్రీన్ కలర్గా ఉంటాయి, ఏవి ఎండిన విధంగా అయితే రావు. సో ఇప్పుడు మీరు ఇంకా స్టార్ట్ చేయాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. సో నాకు తెలియదు ఇది ఏం రకం అనేది, బట్ ఇది కూడా ఒక వెరైటీ pok chai అనమాట. సో ఈ విధంగా వేసిన తర్వాత మనం చిన్నగా చూపించాను చూడండి, ఆ విధంగా అయినా షిఫ్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా బాగా ఇలా మీడియంగా వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తీసి నిదానంగా సపరేట్ ఎక్కువగా లోతుగా లేకుండా ఆ పాట్లో 50 రూపీస్ టబ్ లేదా గ్రో బ్యాగ్ రౌండ్ ఉంటుంది చూడండి, అందులో ఇలా కొంచెం మీడియం మీడియం స్పేస్ దూరంగా ఇచ్చి నాటేయండి. సో ఈ విధంగా నాటిన తర్వాత చూడండి కొంచెం పెద్దగా అయితే ఉన్నాయి కదా, ఈ విధంగా వాలి అవి వస్తూ ఉంటాయి కొంచెం. ఇంకా ఇవి ఇలా వాలుతూ ఉన్నప్పుడు మీరు ఎర్ర మట్టి అలాగే వర్మి కాంపోస్ట్ కొంచెం కోకోపీట్ ఉంటే వేయండి, లేదంటే చాలు ఎర్ర మట్టి వర్మి కాంపోస్ట్ అవి మిక్స్ చేసి ఇలా వాలినప్పుడు అన్నిటికీ కొంచెం కొంచెం అలా నిదానంగా మట్టిని వేసేయండి. అప్పుడు మరి అవి స్టడీగా అయితే పెరుగుతూ ఉంటాయి. మీకు సేమ్ క్యాబేజ్ ఇవన్నీ ఎలా అయితే పెరుగుతాయో సో అలాగే ఇవి జస్ట్ ఆకుకూర కాబట్టి అంత కష్టమేమీ లేదు. మీడియం సైజ్ ఉన్నప్పుడు కూడా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను హెవీగా విత్తనాలు వేశాను కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా నాటాను. మీరు కొన్నే వేసుకున్నట్లయితే కొంచెం క్యాబేజ్ అవన్నీ పెంచి ఉంటే తెలిసే ఉంటుంది, కొంచెం దూరం దూరంగా నాటుకోండి, పెద్ద సైజులో మీరు హార్వెస్టింగ్ అనేది తీసుకోవచ్చు. సో చూసారు కదా ఎలా నాటుకోవాలి, ఏ సీజన్లో నాటుకోవాలి, ఇంకా ఎలా ఉంటాయి అనేది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు వీటి హార్వెస్టింగ్ కూడా చూపిస్తాను. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.